అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa P M Kisan కింద డెబ్బై శాతం రైతులకు ఎంతో మేలు జరుగుతోందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఏపీలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు ఎకరాల్లో ఉన్న రైతులు అరవై శాతం మంది, రెండున్నర ఎకరాల్లోపు ఉన్నవారు డెబ్బై శాతం వరకు ఉన్నారని తెలిపింది. రైతులకు ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి సాయం కింద అందిస్తామని సీఎం జగన్ తెలిపారు. మూడు విడతల్లో ఈ మొత్తాన్ని రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. మొదటి విడతలో ఏడు వేల ఐదు వందలు, రెండో విడతలో నాలుగు వేలు, మూడో విడతలో రెండు వేల రూపాయలు నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లో ఈ యొక్క నగదు అనేది జమ చేయడం జరుగుతుంది. ఏడున పుట్టపర్తిలో సీఎం జగన్ పర్యటించున్నారు మంత్రి పెద్దిరెడ్డి తెలిపారు. పుట్టపర్తి బహిరంగ సభలో రైతు భరోసా విడుదల చేయనున్నారు. సీఎం జగన్ ఆధ్వర్యంలో రైతు భరోసా పంపిణీ జరుగుతుందన్నారు. కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత తర్వాత మొదటిసారి జిల్లాల్లో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తొంభై తొమ్మిది శాతం ఎన్నికలు హామీలు చేశామని మంత్రి పెద్దిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రైతు ప్రభుత్వంగా పేరు తెచ్చుకుందన్నారు. రైతుల అభ్యున్నతి కోసం సీఎం జగన్ కృషి చేశారు. రైతులకు ఏ ప్రభుత్వం ఇంతలా మేలు చేయలేదు. వచ్చే ఎన్నికల్లో మరోసారి సీఎం అయిన అధికారంలోకి వస్తారని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేస్తున్నారు. సో చూశారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో.